భగీరథుని జీవితం నుంచి మనం స్ఫూర్తి పొందాలంటూ జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పిలుపునిచ్చారు. కలెక్టరేట్లో భగీరథ మహర్షి జయంతి వేడుకలలో పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పలువురు అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ దివి నుంచి భువికి గంగను తీసుకొని రావాలన్న భగీరథుని లక్ష్యం చిత్తశుద్ధి, కఠోర సాధన ద్వారానే సాధ్యమయ్యిందంటూ చెప్పారు. భగీరథుని జీవితం నుంచి ప్రతి ఒక్కరూ స్ఫూర్తి పొందాలన్న ఉద్దేశంతో ఆయన జయంతి వేడుకలను జరుపుకుంటున్నామని పేర్కొన్నారు. గంగను దివి నుంచి భువికి తీసుకురావాలన్న లక్ష్యాన్ని చిన్నతనంలోనే నిర్దేశించుకొని నిరుత్సాహపడకుండా ప్రయత్నించి సఫలీకృతమయ్యారని అన్నారు. వయస్సు చిన్నదైనా లక్ష్యం పెద్దది అని, అయినా అకుంఠిత దీక్షతో అనుకున్న లక్ష్యాలను సాధించిన వ్యక్తి భగీరథుడని ఆమె అన్నారు.
సో ఇది చెప్పడానికి ఒక కథలా ఉన్నా లేకపోయినా ఒక వ్యక్తి సక్సెస్లా ఉన్నప్పటికీ దాని ద్వారా మనందరం కూడా స్ఫూర్తి పొందాలి. మనం ఏ చిన్న విషయానికైనా ఈరోజు అవ్వదు, వర్షం పడుతుంది కదా బయటికి వెళ్ళలేం, లేకపోతే కొంచెం ఆ, కష్టం వచ్చినా లేకపోతే చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా మనం ఫైట్ చేయడాన్ని విడిచిపెట్టేస్తాం. సో అది మనము ఫైట్ చేయటం లేదు, మనలో లోపం ఉంది అని మనం ఎప్పుడూ అనుకోం, సర్కమ్స్టాన్సెస్ లోపం అని మనం అనుకుంటాం. సో మనల్ని ఎదుటి వాళ్ళు ఏదో ఆపుతున్నారు, మన చుట్టూ ఉన్న పరిస్థితులు మనల్ని ఏదో ఆపుతున్నాయి మనం ఎదగడానికి అని ఒక నమ్మకము, ఒక బిలీఫ్తో మన జీవితాన్ని గడిపేస్తూ ఉంటాం. కానీ పరిస్థితుల్ని ఎదుర్కొనే శక్తి నాలో ఉంది, పరిస్థితుల్ని దాటి సాధించగలిగే శక్తి నాలో ఉంది అని చాలా తక్కువ మంది అనుకుంటారు. అలా అనుకున్న వాళ్ళే చరిత్రలో ఇలా ఉంటారు. నిజమైన నివాళులు ఇస్తూ మనల్ని మనం అభివృద్ధి చెందేటట్టుగా చేస్తాం. సో ఈ మంచి అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మరొకసారి భగీరథ జయంతి శుభాకాంక్షలు.